పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ముందుగా రాజగోపాల్ అన్నకి, లక్ష్మీదేవక్కకి కంగ్రాచులేషన్.
గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పామిడి టౌన్లో ఏడు నెలల తర్వాత అభివృద్ధి బాటలో నడపాలని, అన్ని విధాలుగా ప్రజలకి సేవ అందించాలని పొద్దున్న వచ్చినప్పటి నుంచి కూడా దాదాపుగా రెండు మూడు కిలోమీటర్ల ద్వారా నడుచుకుంటూ ఆ రోడ్డు మీద ఉన్న ప్రజలకు, ఆ ఇల్లులో ఉన్న బాధ్యతలకు మీకు అండగా ఉంటానని ధైర్యం చెప్తూ నా మాటలు వాళ్ళు నమ్మి కూడా పామిడిని అభివృద్ధి చేయండి, మాకు నష్టపోయిన వారికి సహాయం చేయండి అని అడగడం, వారికి నేను చెప్పడం కూడా వాళ్ళు చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏమి జరిగిందో ఏమో తెలియదు, కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన వచ్చిన తర్వాత, కానీ అభివృద్ధి అంటే ఏమనేది మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన ప్రతి గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేసి ఆ గ్రామానికి సంబంధించిన ఏ సమస్య అయినా పరిష్కరించేదానికి ముందు మన ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. మన గుంతకల్ నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఈ నియోజకవర్గం పైన మొత్తం పైన కూడా అన్ని గ్రామాల్లో ఒక ఎమ్మెల్యే అనే భావన లేకుండా మా అన్న మా తమ్ముడు అనే విధంగా ఈరోజు సేవలు అందిస్తున్నాం. కాబట్టి ఇది శాశ్వతంగా ఈ రకంగానే అభివృద్ధి బాటలో నడిపేదానికి ప్రతి గ్రామంలో ఉన్న మీ సమస్యలు నాతో పంచుకుంటే ఖచ్చితంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఆడ కొన్ని కొన్ని పడగొట్టడం వల్ల
అంటే కొంతమంది నేనేమంటానంటే కొంతమందికి ఆలోచించబడి ఏదో నేను కొంచెం ఏదో కటింగ్ చేయకున్నట్లా అది నేను అంటున్నారు.
అన్న ఎస్ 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 ఆ పేరు మీకు వచ్చింది. ఎస్,
మరి అది ఎందుకంటాను అనేది నాకు తెలియదు. ఎవరైతేనే
అది అది ఇది రోడ్డు పోయింది. మీరు ఎన్ని అడుగులు ఇప్పుడు డివైడ్ చే తీస్తున్నారో అదే మెజర్మెంట్ అక్కడ వరకు వెళ్తే ఆ గుడ్ నేమ్ ఎప్పటికీ
అక్కడ వెళ్తా కాదు, అక్కడి వరకు వెళ్తా.
పనులు ప్రారంభ
నేను దాదాపుగా స్టార్టింగ్ నుంచి చూస్తే దాదాపుగా మూడు వందల ఆరు సభ్యులకి కుటుంబాలకి ఇబ్బంది కలుగుతుందని నేను గుర్తించిన వాళ్ళకి ఒక రెండు సెట్లు కాకపోతే మూడు సెట్లు కూడా కేటాయించి వాళ్ళకి పట్టాలు ఇచ్చిన తర్వాతనే డెమలిష్ చేస్తామని చెప్పి నేను చెప్పినాను.
అన్న అన్నా అది అది ఇప్పుడే విన్నాను. ఇచ్చి ఇది ఇది సూపర్, అది ఇప్పుడే విన్నాను.
ఏ తోటలోనైనా మామ అంటే వంకాయ తోటలో మామ అనేది ప్రసక్తే లేదనేది నేను గుర్తుపెట్టాను.
ఇది ఇది ఇప్పుడే ఇందాక విన్నాను, అతను చెప్పా
ఇప్పుడు నేను ఇంకా ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు బిల్డింగ్లు ఉన్నాయి, వచ్చి నాకు రాత్రిపూట ఇట్లా ఇట్లా కొట్టినా కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను చూడు, నో ములాజ్
అన్న అదే అది కొంచెం వచ్చిందన్న.
కాదు, నో ములాజ్. దాన్ని ఖచ్చితంగా తొలగించే తీరుతా.
మంచి పని,
యాటికి అనుకుంటే ఆటికి ఖచ్చితంగా తొలగించే తీరుతా.
ఏ ఎమ్మెల్యే చేయలేదన్న
ఏదైనా రిక్వెస్ట్ ఏదైనా ఏదైనా రిక్వెస్ట్ అయ్యి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది అన్నప్పుడు కొంచెం కొంచెం ఒక రెండు అడుగులు మూడు అడుగులు అనే సమస్య వచ్చినప్పుడు దానికి ఏదైనా సహకరిస్తానా కానీ మొత్తానికి పూర్తిగా పోయేదాన్ని.
ఈ రోడ్డు అభివృద్ధికి. నెక్స్ట్ ఇంకోటి మంచి ఆలోచన ఇదన్న, పోలీస్ స్టేషన్ పక్కన ట్రాఫిక్.
పోలీస్ స్టేషను.